హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే ముగ్గు అయితే పెడుతున్నాను కదా, పొద్దు పొద్దున్నే అండి. గాలులు అయితే ఎలా వచ్చాయంటే అలా వచ్చాయి. ముగ్గుకు అస్సలు వేయడానికి కూడా లేదు. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే గాలికైతే పక్కకు పోతుంది, అయినా వేస్తున్నాను అనమాట. ఇంకా ముగ్గు అయితే చూసేయండి. అలాగే ముగ్గు పూజ అయితే చూస్తూ నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి ప్లీజ్, చెప్తున్నాను కదా. ఏంటంటే చాలామంది కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చాలా ఆశగా ఉంటుంది అందరికీ కూడా. కొందరికి ప్యాషన్ అయితే, కొందరికి మనీ పరంగా కానీ ఇలా కూడా ఉండొచ్చు అనమాట. నేనైతే ఎప్పుడో అండి నిజంగా ఫస్ట్ బాబు మా దీపు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంక అప్పుడు కుదరలేదు. తర్వాత అయితే స్టార్ట్ చేశాను, దాదాపు 1 ఇయర్ బ్యాక్ అనుకోండి. ఇంకా రిషికి 3 ఇయర్స్ అయిపోయి 3 ఇయర్స్ రాకముందే స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో అనుకున్నాను చెయ్యాలి చెయ్యాలి, మళ్ళీ ఈ యూట్యూబ్లోకి వస్తే బ్యాడ్ కామెంట్స్ ఇలా పెడుతూ ఉంటారేమో, అన్నిటికీ కూడా ఓపికగా ఉండాలి, ఇదంతా అవుతుందా అని చెప్పేసి నేను కూడా చాలా ఆలోచించాను. మా హస్బెండ్కి చెప్తే కూడా ఆయన ఫస్ట్ కొద్ది రోజులైతే, కొద్ది రోజులు అంటే నేను ఎక్కువగా అడగలేదు, ఎప్పుడన్నా ఒకసారి గుర్తొచ్చినప్పుడల్లా అడిగేదాన్ని, బావా ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి. తను అప్పుడప్పుడు వద్దనేవారు. ఇంకా తర్వాత అనుకోకుండానే స్టార్ట్ చేసేసి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. నిజంగా అండి చెప్తున్నాను కదా, ఒక ప్యాషన్ అంటే నిజంగా నేను అనుకున్నదంటే నాకు చాలా ఇష్టము యూట్యూబ్లో నా ఓన్గా కూడా నేను కూడా మనీ ఎర్న్ చేయాలన్న ఆశ అయితే నాకు ఉండేదండి. చాలా ఉండేది, నా ఓన్గా నేను ఎర్న్ చేసుకోవాలి. అలాగే ఒక ప్యాషన్ అనమాట నాకు స్టిచ్చింగ్ అన్నా ఏదైనా ఫ్యాషన్ రిలేటెడ్ చాలా ఇష్టం నాకు. క్లాత్స్ డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేసుకోవడము ఇలా చాలా ఇష్టం. ఇంకా పాప పుట్టింది కదా, అందులో ఇంకా ఎక్కువైపోయింది. ఇలా ఎక్కువ ఉండేదన్నమాట. ఫస్ట్లో అయితే కొన్ని వీడియోస్ అయితే వ్లాగ్స్ షేర్ చేశాను. తర్వాత స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టానండి, దాదాపు స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను. ఆ పాపకి ఫ్రాక్స్ కుట్టడం కానీ ఇవన్నీ మళ్ళీ డిలీట్ చేశానండి కొద్ది వరకు వీడియోస్ అయితే. మళ్ళీ కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను అనమాట, వ్యూస్ సరిగ్గా రాకపోవటం అలా అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే చూశాను. ఎప్పటి నుంచో స్టార్ట్ చేసిందండి. తనకు వ్యూస్ రాకున్నా పట్టించుకోవట్లేదు, సబ్స్క్రైబర్స్ రాకున్నా పట్టించుకోవట్లేదు, కానీ తన ప్యాషన్ అనేది తను వదులుకోవట్లేదు అనమాట. ఈ వీడియోస్ పెట్టాలి, నాకు ఇది ఇష్టం అని చెప్పేసి అలా ఒక వీడియో చూశాను. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకా లేదు, కంటిన్యూగా ఖచ్చితంగా చేయాల్సింది, సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
వ్యూస్ వచ్చినా రాకపోయినా పట్టించుకోకూడదండి. మొదట్లో ఏంటంటే వ్యూస్తో పని లేదు. మన పని ఏంటంటే ఖచ్చితంగా youtubeలో ఒక వీడియో డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేయండి. నిజంగా సక్సెస్ దానంతట అదే వస్తుంది. నాకు కూడా ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే మానిటైజేషన్ కాకముందు వ్యూస్ చాలా బాగా వచ్చాయి. మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే, బ్యాక్ వీడియోస్ చూస్తున్నట్లయితే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు కనీసం 100 రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను పెట్టడం అయితే మానుకోవట్లేదండి. డైలీ వీడియో అయితే పెడుతున్నాను. చూద్దామండి. వీడియో పెట్టడం అంటే షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. మనం ఒక 10 నిమిషాలు అయ్యే పని ఒక 20 నిమిషాలు అంతకంత టైం పడుతుంది. కానీ నేనేంటంటే చేస్తున్నాను, ఎప్పుడో ఒకసారి సక్సెస్ వస్తుంది కదా. అందువల్లే నేను డబ్బు కోసం అయితే ఇప్పుడైతే ఆలోచించట్లేదండి. నిజంగా చెప్తున్నాను కదా, ఓన్గా ఏం చేయాలి అన్నది ఇప్పుడైతే పట్టించుకోలేదు నిజంగా. చూద్దాము, వచ్చినప్పుడే వస్తుంది సక్సెస్. అందుకని చెప్పేసి నేను అస్సలు మానట్లేదు. 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడో అవుతారులే అని ఛానల్ ఫస్ట్ స్టార్టింగ్లోనే అనుకునేదాన్ని. ఆ 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి కూడా చాలా కష్టపడ్డానండి నిజంగానే. షార్ట్స్ షూట్ చేసుకోవడము, షార్ట్స్ అప్లోడ్ చేయడము, ఇలా అందరు కూడా ఈజీలే అనుకుంటారు. ఈజీ అంత ఈజీ ఏం కాదండి. ఇందులో దిగిన తర్వాతే తెలుస్తుంది. ఎడిటింగ్ కానీ, అంటే నేను థంబ్నెయిల్స్ ఇంతకుముందు క్రియేట్ చేసి పెట్టేదాన్ని, ఇప్పుడు అంతా చేయట్లేదండి. డైరెక్ట్ అలాగే పెట్టేస్తున్నాను. థంబ్నెయిల్స్ పెట్టడం వల్ల కూడా ఛానల్ గ్రోత్ అనేది ఉంటుందండి. నేను థంబ్నెయిల్స్ క్రియేట్ చేసి పెడుతుంటే వ్యూస్ రావట్లేదు, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి నేను ఎక్కడా మానలేదండి. ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అయితే పెడుతున్నాను వీలున్నంత వరకు కూడా. అందులో ఈ శారీస్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను. ఇంతకుముందు ఆఫ్లైన్లో ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా తీసుకొచ్చాను. ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే ఛానల్ ఉంటుందండి. రీసెంట్గా కూడా మళ్ళీ ఒక 4-5 డేస్ బ్యాక్ కూడా శారీస్ మళ్ళీ తీసుకొని వచ్చాను. అవి కూడా అప్లోడ్ చేస్తాను. సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మన వంతు మన కృషి అయితే ఖచ్చితంగా చెయ్యాలి. ఇది అందరికీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నా experience ఇందులో షేర్ చేసుకుంటున్నాను. చాలా కష్టం ఉంటుందండి. కొందరు ఏంటంటే బై లక్ ద్వారా తొందరగా క్లిక్ అవుతారు, కొందరు క్లిక్ కాలేరండి. చెప్తున్నాను కదా, మానిటైజేషన్ ముందు నాకు కూడా చాలా బాగా వ్యూస్ వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు. కానీ నేను పట్టించుకోవట్లేదు. వ్యూస్ రాలేదు కదా అని చెప్పేసి నేను పట్టించుకోవట్లేదు. వ్యూస్ కోసం అస్సలు కాదండి. డైలీ ఒక వీడియో అప్లోడ్ పెట్టాలి. ఏదో ఒక వీడియో ఖచ్చితంగా క్లిక్ అవుతుంది, అవ్వకుండా ఏముండదండి. మన పని ఏంటి, మనం ఇప్పుడు ఒకటి పని స్టార్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ పనిలో ఇంకా ముందుకు వెళ్ళడం, ఆపేయడం అంటూ ఉండదండి. బ్యాక్ అస్సలు చూసుకోకండి. ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అయితే పెట్టండి, షార్ట్స్ కూడా పెడుతూ ఉండండి. ఖచ్చితంగా క్లిక్ అయితే ఉంటుంది. అది మన లక్ అండి. నిజంగా చెప్తున్నాను కదా. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే.